మాఘ పురాణం పదిహేనవ అధ్యాయం. శిష్యుడు పశ్చాత్తాపం పొందుట. సుబుద్ధియు అతని కుమార్తె ఆమె భర్తకు మొదలగు వారు మాఘస్నానం వలన కలిగిన ఫలితంచే సమస్త దోషములు పోగొట్టుకొని సుఖంగా నుంటిరి కదా. సాంబశివుడు పార్వతికి తెలియచేయగా తిరిగి నీలకంఠుని పార్వతీదేవి ఇట్లు ప్రశ్నించెను. నాదా, సుబుద్ధి కుమార్తె వృత్తాంతమనంతయు ఆమూలాగ్రంగా తెలియచేసింది. మరియు సుబుద్ధి శిష్యుడగు సుమిత్రుడు ఏమైనాడు, అతడు ఏ స్థితిలో ఉన్నాడు వివరింపుడని విను వినుటకు కుతూహలంగా నున్నదని సాంబశివుణ్ణి కోరింది. అందులక పార్వతీదేవి ఇట్లు వివరించింది. సుమిత్రుడు గురువుగారి కుమార్తెతో సంభోగ క్రీడలు తేలియాడినందున మొదలు అతనికి ఘోర పాపమంటెను. తాను చేసిన పాపమునకు ఫలితమును అనుభవించుచుంటిని గదా అని పశ్చాత్తాప మనసుకుడై గురువుగారి వద్దకు పోయి గురుపాదములపై పడి, గురువర్యా, నేను మహాపాపినైతిని. క్షణ క్షణికరమైన తుచ్చ కామవాంఛకు లోబడి నీ కుమార్తెయగు సుశీలతో కూడియుంటిని. అయినను అది నా దోషం కాదు. నేను పూజాద్రవ్యములు తెచ్చుటకు అడవికి పోవుచుంటిని. దారి ఎందున ఉద్యానవనములో నీ కుమార్తె చెలికత్తెలతో బంతులాడుచు నేను ఏకాంతంగా ఉన్న పోవుట చూచి నెమ్మదిగా నా వెంట వచ్చింది. అటు అడవికి మధ్యకు పోయి ఒక కోనేటి వద్దనున్న చెట్టు కింద విశ్రమించగా నీ కుమార్తె మెల్లగా వచ్చి నా చెంత చేరి నన్ను మంచి మాటలతో వంచించి తనక తన వాంఛను కామవాంఛను తెలియచేసి అందులకు నేను ఒప్పుకోలేదు. ఎంత బలవంతం పెట్టినా నన్ను క్షమించమని ఎంత వేడుకున్నా కూడా వినలేదు. తాను సోదరితో సమానమవుతుందని ఎంత చెప్పినా వినలేదు. నన్ను భయభ్రాంతులకు గురి చేసింది. నాకు నేను గిట ఒప్పుకోకపోతే తాను ఆత్మహత్య చేసుకుంటానని, తమరు ఏ ఏ విధంగా అయినా నన్ను శపిస్తారన్న ఒక భయంతో నాకు భయం కలిగి ఆమె ప్రాణత్యాగం చేసుకుంటే తమరు నన్ను దండిస్తారన్న ఒక భయంతో నేను ఆమె వాంఛను తీర్చితిని. ఇందు నా తప్పేమీ లేదు. అయినను నేను మహాపాపమును అనుభవించుచున్నాను. నేను కూడా పాపరహితుడిని ఎట్లు కాగలనో సెలవివ్వుడని పరిపరి విధముల బ్రతిమాలడు. శిష్యుడు పలికిన మాటలకు సుబుద్ధి విశ్వసించి తన కుమార్తె వలన తన శిష్యుని కూడా పాపరహితమును చే చేయనెంచి, సుమిత్ర, నీ పాపకర్మకు ప్రాయశ్చిత్తమున్నది. నీవును మావలే పాపరహితుడు కాగలవు. అది ఎట్లన్నా నీవు గంగానది తీరమునకు వెళ్ళు. అచ్చట పన్నెండు సంవత్సరాలు తపస్సు చేసుకొనుము. ఆ తపస్సే నీకు కలుగు ఫలితం వలన పాపమును పోయి నీవు కూడా విముక్తుడు, ఈ పాపం నుంచి విముక్తుడు అగుతావని శిష్యునితో చెప్పెను. ధన్యోస్మి, మీ ఆజ్ఞ ప్రకారం నేను ఇప్పుడే ప్రయాణానికి సన్నిద్ధునగుచున్నాను అంటూ గురువులకు దండ ప్రణామములు ఆచరించి గంగా తీరానికి బయలుదేరుతాడు. అట్లు ప్రయాణమై సాగిపోవుచుండగా మార్గమధ్యమున గుట్టలు కొండలు సెలయేలు దాటి ఒక అరణ్య మధ్యమునకు వెడలి అచ్చట మనోహరమైన ఆహ్లాదకరంగా వనరించు దృశ్యమును చూచి క్రూరమృగులు సాధు జంతువులు కలిసిమెలిసి తిరుగుచున్న ఈ మయూరాలు కురులు విప్పి నాట్యము చేయుచున్న అలాంటి తపోభూమిలో అచ్చట ప్రకృతి రమణీయతను చూచి అక్కడే ఒక ఒక వటవృక్షం కింద విశ్రమించి నలు దిశలా పరికించి చూడగా ఒక ఆశ్రమం కనిపించింది. వెంటనే లేచి ఆశ్రమాన్ని వద్దకు వచ్చి తొంగి చూడగా ఆ ఆశ్రమంలో కొంతమంది పురుషులు, స్త్రీలు, బాలికలు కాషాయాంబరాలు ధరించి రుద్రాక్షమాలను త్రిప్పుచు శ్రీమన్నారాయణ ఫలపుష్పాది దీపధూప నైవేద్యాలతో పూజించుచు మాఘపురాణ పఠనం చేయుచుండిరి. మధ్య మధ్య శ్రీహరి విగ్రహంపై అక్షంతలు వేసి హరిహరి అని బిగ్గరగా కేకలు వేయచు భక్తి శ్రద్ధలతో ఆనందోత్సవాలతో పూజ చేయుచుండిరి. ఆ దృశ్యమంతటి చూచి సుమిత్రుడు కనులారగాంచి పూజ పూర్తయిన తర్వాత ప్రసాదము అందరూ సేవించి బయట కూర్చునిన్న సుబుద్ధునికి కూడా ప్రసాదం ఇవ్వగా, స్వామి, మీ మీరు ఆచరించిన వ్రతమేమిటి? దీని వలన ఫలితం ఏమి కలుగును? మనుషుడు ఎలా పాపరహితుడగును? నా ఈ సందేహాలను తీర్పును అని చెప్పగా వి వినయ విధేయతలతో ఆ ముని ఉత్తములను అడిగెను. పాపములను పీడించబడుచున్న సుమిత్రుని ప్రార్థన విన్న అచ్చటనున్న మనుజులందరూ మాఘమాసమందరూ ఆచరించవలసిన ధర్మాలను అతనిని వివరించుటకు వారిలో ఒకరు నియమించిరి. అంతా మునికుమారుడు సుమిత్రునితో మాఘమాస మహత్యమును ఇట్లు వివరించిన విద్యార్థి, మేము చేసినది మాఘమాసమందు ఆచరించవలసిన మాఘమాస వ్రతము. ఈ వ్రతం చేయుట వలన ఎటువంటి పాపం చేసిన వాటన్నిటికీ నశింపచేయును. అనగా రౌరవాది నరక బాధములను వెంటాడుచున్నప్పటికీ వ్రతం చేసినంత మాత్రమున అవన్నీ పెనుగాలికి ఎండుటాకులు ఎగిరిపోవునట్లే పాపములన్నీ నశించిపోవును. మాఘమాసంలో సూర్యుడు మకర రాశిలో ఉండగా ఆ దన ఆ దినమున సూర్యోదయ సమయమున ఒక నది యందు కాని ఏ మనుషుడు స్నానం చేయును అట్టి మనుషుడు శ్రీహరికి ప్రియుడగును. ఇలా శ్రీహరిని పూజిస్తూ మాఘ పురాణాన్ని వినుచు ఆ మాసమంతయు నది స్నానము నరించువానికి వైకుంఠవాసులగుదురు. అలాగే చేయని వారు అసత్యములాడువాడు, పెద్దలను గురువులను దూషించువాడు, భక్తులను చూచి ఎగతాళి చేయువాడు, పరస్త్రీలను బలత్కరించువాడు, చోరత్వము, జారత్వము, బ్రహ్మహత్యము చేయువాడు వానితో సమానుడగును. అట్లనే ఇండ్లు తగులుపెట్టువాడు, అబద్ధ సాక్ష్యాలు చెప్పువాడు, జన సమర్థత ఉండి కూడా చోట మలమూత్రములు విడుచుట, గుర్రములను పశువులను కన్యలను ఇతరులకు కమ్ముట మొదలగు చేయువాడు బ్రహ్మహత్య చేసిన వారితో సమానమగును. మరియు దైవ సంబంధమగు ధనమును అపహరించువాడు, ఏ పుణ్యదినములోనైనా శుచిగా స్నానము చేసి ఉండని వాడు, ప్రార్థించిన దానమిచ్చిన వాగ్దానం చేసి ఇవ్వని వాడు, బంగారం వెండి రత్నములు సాలగ్రామములు దొంగిలించేవాడు, జాతి భ్రష్టులై చోరత్వం చేసేవాడు, వేశ్యల ఇంటికి తిరుగువాడు, వీరందరూ బ్రహ్మహత్యాది మహాపాతకములు చేసిన వారితోనే సమానమగును. ఇవినుగాక అన్న భార్యను, సోదరు భార్యను, గురు భార్యను, స్నేహితుని భార్యను కూడితో రతిసలుపువాడు, తనకున్న వయసులో పెద్దవారు స్త్రీలతో సలు రతిసలుపువాడు, జీవహింసలు చేయువాడు, బీద ప్రజలను హింసించేవాడు, వీళ్ళందరూ కూడా బ్రహ్మహత్యతో సమానమే అగును. ఈ పాపములన్నీ సమసిపోవలా అని నన్ను మాఘమాస వ్రతమును ఆచరించి స్నానమును చేసిన ఎడల ఈ పాపం నుంచి విముక్తి కలుగునని చెప్తారు. అప్పుడు అది ఏ విధంగా చేయవలనో తెలుపవలనని చెప్పగా, మాఘమాసము ప్రారంభం కాగానే సూర్యుడు ఉదయించిన కొద్దిసేపటి నదీ స్నానా నదికి పోయి స్నానం చేసి సూర్యునికి నమస్కరించి నీళ్లు విడవవలెను. తర్వాత విష్ణు మందిరానికి పోయి శ్రీహరిని పూజ చేసి తులసి తీర్థం ప్రసాదం పుచ్చుకోవలెను. ఈ విధంగా మాసమంతా వరకు ఏ మనుజుడు ఆచరించినో అట్టివే అట్టివాడు అశ్వమేధ యాగం చేసినంత ఫలితము కలుగును. శ్రీ మాఘమాసమునకు శ్రీహరి ఆదిదేవతగాన ఈ మాసమందు ఆచరించిన స్నానం వలన కలుగు ఫలమును ఇచ్చువాడు అతడే కనుక వైకుంఠవాసుడు శ్రీహరిని పూజించవలెను. శ్రీమన్నారాయణ ఒకవేళ నదీ తీరమునందు గాని చెరువునందు గాని విష్ణు మందిరం లేకపోయినచో విష్ణుమూర్తి విగ్రహం గాని పటమును కాని తీసుకువెళ్ళి నదీ తీరమందు తులసి దళములతో కస్తూరి గంధ అగరవు ధూపదీప నైవేద్య ఫలపుష్ప తాంబూలాదులతో పూజించిన పురాణ శ్రవణం గావించవలెను. ఈ విధంగా మాఘమాసమంతయు చేసి ఆ మాసమంతా నా ఒక సద్బ్రాహ్మణికి వస్త్రాలు బంగారం దక్షిణం ఇచ్చిన సంతృప్తిగా పిండి వంటలతో భోజనం పెట్టాలి. ధనమున్నవారు బ్రాహ్మణ సమారాధన చేసిన ముక్కోటి దేవతలు సంతసించేగాక యముడు ఇక తన దూతల్ని పంపజాలడు, పునర్జన్మ ఉండదు. ఇది నా వచనములు అసత్యములు కావు. ఇప్పటి వరకు మాఘస్నాన ఫలితం అంతయు విన్నావు కదా. ఇక మాఘమాసం మూడు దినాలు మాత్రమే ఉన్నది కాన ఈ మూడు దినములలో ఆ నదీ స్నానం చేసి పూజా కార్యక్రమాన్ని సంసిద్ధుడి కమ్ము అని మునీశ్వరుడు ఆశీర్వదించి పంపాడు. అంత సుమిత్రుడు తన గురువు అగు సుబుద్ధి తన పాప పరిహారం గంగానది తీరమునకు పోయి తపస్సు చేసుకోమని చెప్పినారు. ఆ ముని ఆ మునీశ్వరునితో చెప్పగా మరలా ఆ ముని ఇట్లు చెప్పినాడు, నీ గురువు చెప్పిన విషయం యథార్థం. నీవు గురుపుత్రికతో కూడి రతి సల్పిన అందుకు దోషమేమీ లేకున్నను మహాపాపం మాత్రం సంక్రమించింది. అది నిన్ను వెంటాడుచున్నది. తరుణోపాయం చేసినచో ఈ జన్మలోని మరుజన్మంలో కూడా నరక బాధలు తప్పును. కాన ఇటు మాఘమాసమందలి మూడు దినములు స్నానం చేసి శ్రీహరిని పూజించి తర్వాత నీవు గంగా తీరానికి పోయి నీ గురువు చెప్పిన విధంగా భక్తితో తపస్సు చేసిన ఎడల నీకు జన్మరాహిత్యము పొందగలవు. మానవుని మనసు వార్ధము చంచల భావం కలది. నీవు ఇంద్రియాలను నిగ్రహించి ఏకాగ్ర చిత్తంతో శ్రీ శ్రీమన్ లక్ష్మీనారాయణుని ధ్యానించు అని ఉపదేశించగా సుమిత్రుడు అచ్చట మూడు దినములుండి మాఘస్నానములు చేసి నదీ తీరమందు విష్ణువును పూజించి పురాణ పఠనమును గావించి తదనంతరం ఆశ్రమవాసులకు నమస్కరించి గంగానది తీరానికి తపస్సు చేయుటకై వెడలినాడు.